వెనకాల జాగ అంతా కూడా ఆడపిల్లలతోని ఆడ తల్లులతోని కలకల ఆడిపోతుంది కదా. ఉట్టిగా సరదా కోసం వచ్చింది కాదులా వాళ్ళు. పొద్దుగాల లేచి పనంతా తిరుపుకొని పొల్లగాలను మొగుని అక్కడ అక్కడ పంపించి వాళ్ళకున్న పాత డొక్కు బండిలను తీసుకొచ్చి ఇక్కడ ట్రైనింగ్ నేర్చుకుంటున్నారు. మరి కొత్త బండి తీసుకొని ట్రైనింగ్ చేస్తే కింద పడితే పాటలు పాటలు ఊడిపోతాయి కదా. అందుకనే నార్మల్ గా ఉన్న బండి తీసుకొచ్చి ఈ గ్రౌండ్ లో మంచిగా ట్రైనింగ్ నేర్చుకుంటున్నారు. ట్రైనింగ్ అంటే లైసెన్స్ కోసము, అలాగే మనకి బండి నడపడం కూడా రావాలి కదా. పొలగాలను తీసుకురావడానికి, దుకాణం పోవడానికి మనం బండి పట్టుకుంటే మనకు ఉపయోగం కదా. ప్రతిసారి ఏమండి నన్ను దుకాణం తీసుకుపోండి, నన్ను షాపింగ్ తీసుకుపోండి అంటే కుదరదు కదా. అందుకోసమనే బండి ఉంది, డ్రైవింగ్ కూడా నేర్చుకున్నాం అనుకోండి సూపర్ గా ఉంటది కదా. చూస్తున్నారు కదా, ఆ పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నారు, పెళ్లి అయిన వాళ్ళు కూడా వస్తూనే ఉన్నారు. అగో అక్కడ ట్రైనరు ఎలా దాన్ని పట్టుకొని మనం ఎలా వెళ్ళాలి అనేది కూడా మంచిగా ట్రైనింగ్ కూడా చేస్తుంది. అట్లా ట్రైనర్ తో వచ్చేసి ఈ గ్రౌండ్ లో డైలీ వన్ అవర్ మంచిగా నేర్చుకుంటారు, పోతూనే ఉంటారు. అట్లా ఒక నెల రోజులు వచ్చింది అనుకోండి, బండి నడపడం వస్తుంది, భయం లేకుండా ఆపడం ఎలాగా, అది ఎలాగా ఇలాగా అనేసి మంచిగా తెలుస్తుంది అన్నమాట. మన వనస్థలీపురంలోనే ఉన్నది ఇలా మంచి గ్రౌండ్. ఎక్కడ అనేది పర్టికులర్ గా నాకు కూడా తెలియదు, కానీ జర ముందుకు పోయింది అని అంటే మనకి ఆ గవర్నమెంట్ మార్కెట్, గవర్నమెంట్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, అది టచ్ అవుతుంది అన్నమాట. అలా ఒక లోపల గలీ, ఇది ప్రైవేట్ వాళ్ళదే కానీ మంచి అందరినీ అలో చేస్తున్నారు. మార్నింగ్ మార్నింగ్, సాయంత్రం అయితే పొలగాలతో ఉంటది. ఇంకా ఈ మార్నింగ్ అయితే మాత్రం అంత డ్రైవింగ్ స్కూల్ తోనే ఉన్నది. చూస్తున్నారు కదా, ఇప్పటిదాకా కూడా కొంతమంది వచ్చి టైం అయిపోయింది పెళ్లి, మళ్ళీ కొంతమంది వచ్చి నేర్చుకుంటున్నారు. అట్లా సింపుల్ గా మరీ మెయిన్ రోడ్ మీద నేర్చుకోకుండా ఇలాంటి వాళ్ళకి వచ్చినాం అనుకోండి, మనకి ఎక్కువ దెబ్బలు తాకాయి, రోడ్ కూడా లుతుకులు లుతుకులు ఉంటాయి కాబట్టి ఇక్కడ పర్ఫెక్ట్ అయినాం అనుకోండి, మెయిన్ రోడ్ మీద సంపేస్తాం, మంచిగా సాఫ్ గా పోతది. మంచిగా ఉంది కదా ఐడియా. నేను కూడా దానికోసం వచ్చిన, ట్రై చేసి ఆవులు. ఇక ఇక నేనేమో కొత్త బండితో నచ్చిన, పాత బండి దిక్కులేక అట్లని పడేస్తాను ఏం లేదు, పడేయను. కాకపోతే సడన్ గా ఆపడం లాంటి చిన్న భయము. సో అందరు లేడీస్ ఉన్నారు కాబట్టి మనకు కొంచెం ధైర్యం వచ్చింది, మనం కూడా నేర్చుకున్నాం.